అందరికీ నమస్కారం. నేను మీ Srinivasulu Reddy Mana Engineer. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే how to calculate the work space in excavation. అంటే మనం ఫుటింగ్స్ కానీ excavation చేసేటప్పుడు మనం వర్కింగ్ స్పేస్ కోసం చుట్టూ ఎంత వదలాలి, అంటే చుట్టూ ఎంత ఎక్కువ excavation చేయాలి ఫుటింగ్ సైజు కంటే అనే విషయం గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మీరు నా ఈ ఛానల్ని Subscribe చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. But don't forget to subscribe. Please subscribe my channel. Thank you, thank you, thank you very much. ఇప్పుడు మనం విషయానికి వస్తే, ఇప్పుడు మనం ఒక ఫుటింగ్ కోసం excavation చెప్పినప్పుడు దాని చుట్టూ ఎంత వదలాలి అంటే ఏదో మనం ఎంత వదులు, అంత వదులు, 1 ఫీట్ వదులు, 2 ఫీట్లు వదులు, 6 అంగుళాలు చాలు ఇలా చెప్తూ ఉంటారు. ఇలా కాకుండా ఒక పర్టికులర్ ఐటమ్స్ ఉంటాయి, దేనికి ఎంత వదలాలి అనేది. మనం కామన్గా ఈ యొక్క ఫుటింగ్ ఎక్స్కవేషన్ని రెండు రకాలుగా చేస్తుంది. ఒకటి షాలో ఫౌండేషన్ అని, మనం డీప్ ఫౌండేషన్ అని. షాలో ఫౌండేషన్ అంటే తక్కువ డెప్త్, అంటే లాంగ్, అంటే కాలువలు కానివ్వండి, పైప్ లైన్లు వేసినప్పుడు దాన్ని షాలో ఫౌండేషన్ అంటే ఓపెన్ ఫౌండేషన్ లాగా ఉంటుంది అన్నట్టు. దాన్ని మనం మ్యాక్సిమం అంటే 600 అంటే 2 ఫీటు 3 ఫీట్ అలా తవ్వుతూ ఉంటాం. ఈ 2 ఫీట్ దీనికి తవ్వితే దానికి మనం ఎటువంటి వదలాల్సిన పని లేదు, మనం ఎంతైతే ఉందో అంతే తవ్వుకుంటూ పోతే సరిపోతుంది అన్నట్టు. అంటే మనకి రిటైనింగ్ వాల్స్ కానీ వాటికి కనుక వచ్చినప్పుడు తక్కువ డెప్త్ కనుక ఉంటే అప్ టు 2 ఫీట్ వరకు మనం ఎటువంటి స్పేస్, వర్కింగ్ స్పేస్ కోసం వదలాల్సిన అవసరం లేదన్నట్టు. అదే కనుక డీప్ ఫౌండేషన్కి వస్తే మనం deep foundation up to 3 meter depth వరకు మనము 4 సైడ్లు కూడా, అంటే 4 సైడ్స్ కూడా మనం 0.6 మీటర్స్ అంటే 600 mm అంటే 2 ఫీట్కి సమానంగా మనం ఎక్కువగా, అంటే ఉన్న ఫుటింగ్ సైజ్ కంటే ఎక్కువ వదిలిపెట్టాలి. అంటే ఉదాహరణకి మనకి ఒకవేళ 2 meter by 3 meter footing size ఉంది, అది 2.5 మీటర్స్ డెప్త్ ఉందనుకోండి, అంటే 2.5 అంటే 3 మీటర్స్ కంటే తక్కువ ఉంది కదా, కాబట్టి దాన్ని 0.6 మీటర్స్ అంటే 600 mm అన్ని సైడ్లు ఉంటాయి. అంటే మనం 5 ఎంత సైజ్ తవ్వాలి, మనకి 2 meters by 3 meters footing సైజును 2 + 0.6 మరియు 3 + 0.6 అంటే 2.6 by 3.6 meters marking చేసుకొని అంతవరకు excavation చేయాలి 2.5 మీటర్ డెప్త్తోని. అంటే మనం 0.6 అన్ని సైడ్లు కూడా యాడ్ చేసుకొని ఇవ్వాలంటే. అదేవిధంగా మోర్ దాన్ 3 మీటర్స్ ఉందనుకోండి డెప్త్, మోర్ దాన్ 3 మీటర్స్ ఉంటే 3 మీటర్స్ వరకు 0.6 తీసుకొని 3 మీటర్స్ కంటే ఎంత ఎక్కువ ఉంటే ఒక్కొక్క మీటర్కి 50 mm అంటే 0.05 మీటర్ మనం టోటల్గా యాడ్ చేసుకుంటూ పోతూ ఉండాలి ఎవ్రీ మీటర్కి. అంటే ప్రతి ఒక్క మీటర్ డెప్త్కి, అంటే సపోజ్ 3 మీటర్స్ వరకు 0.6 అయింది, 4 మీటర్ అనుకోండి మళ్ళీ ఒక 0.05, ఇంకో 5 మీటర్ అనుకోండి 0.05 + 0.05 అలా యాడ్ చేసుకుంటూ పోతాం. అంటే ఎవ్రీ మీటర్కి 50 mm యాడ్ చేసుకుంటూ పోతూ ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఏదైనా మనకు 5.5 మీటర్స్ బై 6 మీటర్స్ తోని 6.3 మీటర్స్ ఫుటింగ్ సైజ్తోని 6 మీటర్ డెప్త్ ఉందనుకోండి, డెప్త్ వచ్చేసి 6 మీటర్ ఉందనుకో, మనం డెప్త్ని బట్టే కదా మనం క్యాలిక్యులేట్ చేసేది. 5.5 మీటర్స్ అయితే ఇప్పుడు మనకేంటి అప్ టు 3 మీటర్స్ వరకు 0.6 ప్లస్ 3 మీటర్స్ తర్వాత ఎన్ని పెరిగింది, 3 to 4, 4 to 5, 5 to 6 అంటే 3, అంటే 3 సార్లు 0.05, 0.05, 0.05 యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత అప్పుడేంది, ఇప్పుడు మనకి మనం అనుకున్న 5.5 meters by 6.3 meters అనుకున్నాం ఫుటింగ్ సైజు. అప్పుడు ఈ 5.5 plus 0.6 plus 0.05 0.05 plus 0.05 3 సార్లు యాడ్ చేసిన తర్వాత అదేవిధంగా 6.3 కూడా plus 0.06 0.05 0.05 0.05 3 సార్లు యాడ్ చేసిన తర్వాత అప్పుడు వాటిని క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎంత అవుతుంది టోటల్గా వచ్చేసేసి ఈ 5.5 ప్లస్ ఇది వచ్చేసి 0.6 ప్లస్ 3 సార్లు 0.75 అవుతుంది. ఇది వచ్చేసి 6.3 ప్లస్ 0.75 అవుతుంది. టోటల్ వచ్చేసి 6.25 బై 7.05 విడ్త్. అంటే ఈ రకంగా అంటే 6.25 బై 7.05 మెజర్మెంట్ వేసేసుకొని ఎస్కవేట్ చేసుకోవాలని. అంటే మనము ఏదైనా ఈజీగా తెలుసుకుంటే దీని యొక్క ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే మనము షాలో ఫౌండేషన్ కంటే అంటే ఒక 600 వరకు డెప్త్ తవ్వితే దానికి ఎటువంటి space వదిలాల్సిన పని లేదు. అప్ టు 3 మీటర్స్ వరకు అయితే 0.6 నాలుగు సైడ్లు వదిలిపెట్టాలి. 3 మీటర్స్ కంటే ఎక్కువ అయితే 0.6 అంటే 3 మీటర్స్ వరకు 0.6 తీసుకొని 3 మీటర్ నుంచి ఎవ్రీ 1 మీటర్కి 50 mm మనం ఇంక్రిమెంట్ ఇచ్చుకుంటూ మనం ఎన్ని మీటర్లు అయితే ఉంటుందో అన్ని మీటర్లకి 50 mmతో ప్రకారంగా ఎక్స్టెన్షన్ చేసుకుంటే ఎక్కువ దోకోవాలి వర్కింగ్ space. ఈ వర్కింగ్ space దేనికోసము అనుకుంటే ఈ వర్కింగ్ space ఏంటంటే మన యొక్క షట్టరింగ్ పెట్టుకోవడానికి కానివ్వండి, మనం కాంక్రీట్ వేసేటప్పుడు మనం వెబ్రేటర్ పెట్టడానికి కానివ్వండి, మన యొక్క మనం వర్కర్స్ మూవ్మెంట్ కోసం వీటన్నిటికీ ఉపయోగపడుతున్నాడు. కాంక్రీట్ వేసేటప్పుడు కానీ ఈ మనం ఇప్పుడు మనం కాలాలు నిలబెట్టాము, మ్యాట్ నిలబెట్టాము, ఈ వర్కింగ్ space లేకపోతే ఈ మట్టి అంతా దాంట్లో పడేసేసి ఈ ఫుటింగ్ డిస్టర్బెన్స్ అవుతున్నట్టు. ఈ కనుక వర్కింగ్ space పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే మనం ఫుటింగ్స్ని కరెక్ట్గా నిలబడవచ్చు, మార్కింగ్ కరెక్ట్ చేసుకోవచ్చు, షట్టరింగ్ కరెక్ట్ చేయొచ్చు, షట్టరింగ్ రిమూవింగ్ మంచిగా చేసుకోవచ్చు, వెబ్ కాంక్రీట్ వేసేటప్పుడు కూడా పోరింగ్ మంచిగా ఉంటుంది. దాని తర్వాత వెబ్ రైటర్ కూడా ఫ్రీగా పెట్టుకోవచ్చు అంటే వర్కింగ్ space నీట్గా ఉంటే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఈ వర్కింగ్ space కోసం ఇది ఇంత వదిలిపెట్టుకోవాలంటే. డియర్ ఫ్రెండ్స్, మీరు నా ఈ ఛానల్ని Subscribe చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కానీ Subscribe చేయడం మర్చిపోద్దు. Thank you, thank you, thank you very much.